ఆదోనిని జిల్లా చేయాలని మరియు ఆదోని మండలం పునర్విభజన చేయాలని కోరుతూ ప్రజా సంఘాల, రాజకీయాల పార్టీ నాయకులు ఆధ్వర్యంలో కర్నూలులో డిమాండ్ చేశారు. కర్నూలులోని డాక్టర్ బ్రహ్మారెడ్డి ఆసుపత్రి సమావేశ మందిరంలో వారు మీడియా సమావేశం నిర్వహించారు. ఆదోనిని 4 మండలాలుగా విభజించి నూతన జిల్లాగా ఏర్పాటు చేయాలని ఆదోని జిల్లా సాధన సమితి నాయకులు కోరారు. ఎంతో వెనుకబడిన ఆదోనిని జిల్లా చేస్తే అభివృద్ధి చెంది వలసలు నివారించవచ్చని తెలిపారు. ఆదోని జిల్లా ఏర్పాటు చేయాలని ఇప్పటికే ప్రజలు ఆందోళనలు చేస్తున్నారని, పాలకులు స్పందించి జిల్లా ఏర్పాటు చేయాలని, లేని పక్షంలో ఆందోళనలు మరింత ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు.
అయితేనేమి, ఎందుకంటే జిల్లా అయితే ఆటోమేటిక్గా ఉద్యోగాలు పెరుగుతాయి, కంపెనీలు వస్తాయి, చిన్న చిన్నవి కాలేజీలు పెరుగుతాయి, విద్యా విధానంలో మార్పులు వస్తాయి. ప్రతి ఒక్క దాంట్లో కూడా అభివృద్ధి. జిల్లా కేంద్రానికి ఒక పల్లెటూరు నుంచి ఒక జిల్లా కేంద్రానికి వెళ్ళి వాళ్ళే పని చేసుకుని వస్తారు. అప్పుడు ఆటోమేటిక్గా పెద్ద పని ప్రతి ఒక్క దానికి కూడా కర్నూలుకు రావాల్సి ఉంటుంది. మనం దాదాపు 150 కిలోమీటర్లు ఉన్నప్పుడు రాలేక కొంతమంది ఆ పనులు కూడా విడిచిపెట్టుకోవాల్సిన పరిస్థితి మనం. అందుకోసమని మనకు ఖచ్చితంగా జిల్లా చేస్తేనే మనం అభివృద్ధి చెంద. మనకి ఇప్పుడైతే మనం ఏం సంపాదించుకున్నాం, ఇప్పుడు పెద్దరివాణి మండలాన్ని ఎలా సంపాదించుకున్నాం, అలానే జిల్లాని కూడా ఖచ్చితంగా సంపాదించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నా ధన్యవాదాలు.
ఇప్పుడు గిజ్జల్లి వాళ్ళు కూడా పాల్గొనాల్సి ఉంది. గిజ్జల్లి వాళ్ళు దారిలో ఉన్నారు. వెంకన్న గారు.
అధ్యక్ష, సమీపంలో ఉన్నటువంటి ప్రాంతం ఏదైనా కానీ ఒక సెంటర్ అయితే మండలం కావచ్చు, జిల్లా కావచ్చు, అభివృద్ధి జరుగుతుంది. ఎందుకంటే
మా పోరాటం అంచెలంచెలుగా మేము ఉధృతం చేయడం ద్వారా, అదేవిధంగా సంబంధిత మంత్రులను, అధికారులను కలిసి మా మొర వినిపించుకోవడం ద్వారా, ముఖ్యంగా ఆదోనిలో 28/10/2025 తేదీన ఆదోని మండల పునర్విభజన భాగస్వాముల సదస్సు ఒకటి జరపడం జరిగింది. అందులో ప్రధానంగా మేము మ్యాప్తో సహా మేము చూపించడం జరిగింది. మేమంటే ఆదోని మండలానికి సంబంధించినటువంటి పెద్ద హరివాణం, సంతేకూళ్ళూరు, ఎడవల్లి, బళదూరు, చిన్న హరివాణం, చిన్న గోనెహాళ్, హనవాళ్ ఈ గ్రామాలతో పాటు మన పొరుగు మండలమైనటువంటి హొళగుంద మండలంలోని ఇంగళదహాళ్, ఎండిహళ్ళి, పెద్ద గోనెహాళ్, కొందవాగిలి, గెజ్జెల్లి 5 గ్రామాలు, అదేవిధంగా కౌతాళం మండలంలోని కుంట్నాళ్ అనే ఒక గ్రామం. ఈ 13 గ్రామాలతో పాటు ఇంకో గ్రామం హెబ్బటం కూడా ఉండింది. హెబ్బటం కూడా మా మ్యాప్లో పెట్టుకున్నాం. కానీ వాళ్ళకు సందిగ్ధత వ్యక్తం చేసేందుకు ఈ 13 గ్రామాలనే మేము కోరుతూ వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఉదాహరణ చెప్పాడు, అయ్యా ఆలూరుకు 6 మండలాలు ఉన్నాయి, పత్తికొండకు 5 ఉన్నాయి, ఎమ్మిగనూరుకు 3 ఉన్నాయి, మంత్రాలయానికి 4 ఉన్నాయి. నాకేమో ఒకే మండలం ఉంది, నాకు 2 కోట్లు వస్తే వాళ్ళకు 12 కోట్లు, ఒకరు 8 కోట్లు, 6 కోట్లు వస్తుంది. నా పరిస్థితి ఏమని చెప్పేసి గట్టిగా అడగడంతో కలెక్టర్ గారు ఆయన అదనపు నిధులు ఇచ్చినా కూడా దాని మీద పట్టుబట్టి ఆయన పలు సందర్భాలు అడగడం జరిగింది. మేము కోరేదల్లా ఆదోని పశ్చిమ ప్రాంత, కర్నూలు పశ్చిమ ప్రాంతంలోని ఆదోని జిల్లా చేయాలని, అదేవిధంగా పెద్ద హరివాణం, పెద్ద తుంబళం కాకుండా ఇంకా 2 మండలాలు ఏవైనా కూడా చేయొచ్చు అని చెప్పేసి, ఎందుకంటే వాళ్ళ కేంద్రాల నుంచి లేదు, ఆరేకల్ మండలం కూడా ప్రతిపాదన కూడా వచ్చింది అప్పట్లో. కాబట్టి 4 మండలాలుగా చేసిన అవసరం ఉంది, జిల్లాగా చేసిన అవసరం ఉంది. అంటే ఇంతకుముందే చెప్పారు, ఆదోనికి సంబంధించి సార్ రాష్ట్రంలో 42 గ్రామాలు, 42 వార్డులు ఉన్నాయి. దీనికంతా ఒకే ఎంఆర్ఓ. కొంచెం ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఒకే ఎంఆర్ఓ, అది పనులు ఎలా జరుగుతున్నాయి, ఏమవుతున్నటువంటిది ఈ విషయాన్ని కూడా గుర్తుంచుకొని మా నిజమైన కోరిక, మా శాస్త్రీయమైన కోరికను కోరుకుంటూ మేమేం చెప్తున్నామంటే ఖచ్చితంగా మాకు నీటి వసతికి సంబంధించి ఈ గ్రామాలకు ప్రత్యేకమైనటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వము కూటమి దిగి వచ్చి ఆదోని జిల్లాను, అదేవిధంగా ఆదోని మండలాన్ని 4 మండలాలుగా విభజించాల్సిన అవసరం ఉంది. ఇది మీరు చేయకపోతే ప్రజాగ్రహానికి గురి కావడం తప్పదు. అప్పుడే చెవి చూశారు.